చేస్తాను కానీ ఆ బాధ వచ్చి అంటే ఎవరో బాయ్కట్ చేస్తారన్నా, మీరు బాయ్కట్ చేయాల్సిన అవసరమే లేదన్న. ఎందుకంటే మొన్న బాధపడాడు, ఆ బాధ ఆ ప్రెస్ మీట్ చూసి నేను వచ్చిన, ఆ ప్రెస్ మీట్ చూసి అంటే బాధపడి వచ్చి Vishwaksen నేను ఉన్నారా అని ఓడి దగ్గర రివ్యూ నేనే చెప్పిన, ఫలక్నుమా దాస్ నేనే రివ్యూ చెప్పిన. కానీ సినిమా చూస్తే రివ్యూ చేసే సినిమా కాదు. అయినా Vishwaksen ఎంతో మంచి యాక్టర్ అన్న, అండ్ నీ డెడికేషన్ కి హ్యాట్స్ ఆఫ్ అండి, యాక్టింగ్ కి డెడికేషన్ కి సూపర్ యాక్టర్ అంటే మన Vishwaksen. కానీ డైరెక్టర్ గారు మోసం చేశాడు. మరి ఏం స్టోరీ చెప్పినా ఏమో కానీ అవుట్పుట్ ఏమో వచ్చిన అవుట్పుట్ నచ్చదు నాకు. ఎందుకంటే స్టోరీ ఉండాలన్నా సినిమాలో ఒక 10 మంది చూడాలా.
ఎందుకు లేడీ గెటప్ బాగాలేదా సినిమాలో?
అంటే స్టోరీ బాగాలేదా? స్టోరీ ఆ గెటప్ వెళ్ళిన ఆ గెటప్ స్టోరీ అని బాగుంది, కానీ ఎక్కడో మిస్ చేసిన డైరెక్టర్. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కడే కాదు, వేల మంది మనం నమ్మి వస్తారు, వాళ్ళని మోసం చేయలేము కదా.
నువ్వేమనుకుని ఎక్స్పెక్ట్ చేసి వచ్చావు?
నేను Laila అంటే అన్న మంచి ఎంటర్టైన్మెంట్, ఫుల్ చూసు అండ్ యాక్షన్ సీన్స్ అవన్నీ ఉంటాయి. నీ అమ్మాయి ఈసారి మా విశ్వత ఇటు కొడతాను కూడా. ఇక్కడ వచ్చేసరికి మొత్తం అలాంటి స్టోరీ తీసుకొని డబుల్ మీనింగ్ నాకుతావా కొరుకుతావా వేస్తావా ఏంది? చిన్న పిల్లలు కూడా వస్తారు కదా, కొడుకు నాకు ఏంటి డబుల్ మీనింగ్ మీనింగ్ ఎందుకు? ఇది సినిమాకి ఎంటర్టైన్మెంట్ సంక్రాంతికి వస్తున్నా చిన్న పిల్లలు సహా అందరు పోయి ఒక 4 గంటల షోకు చిన్న పిల్లలు సహా అందరు పోయిండు. అలా ఎందుకు వచ్చి నువ్వు జనాల సినిమాకి ఎందుకు వస్తున్నా అంటే నువ్వు మంచి కంటెంట్ ఇలాంటి డబుల్ మీనింగ్ కంటెంట్ ఇస్తే చిన్న పిల్లలు ఇలాంటి సినిమాకి రాకుండా ప్లీజ్ ఫ్యామిలీ ఆడియన్స్ మీరు అన్నా మీకు చెప్తున్నా ఒక రెండు పెద్ద చిన్న పిల్లలు తీసుకొచ్చి మళ్ళీ గెటప్లు అన్ని చూస్తే మీరు భయపడతారు. ఎందుకంటే స్టోరీలో సినిమాకి ప్రొడ్యూసర్ అందరికి ప్రొడ్యూసర్ సార్ మీరు వేల కోట్లు సినిమా తీయండి, వద్దన 300 కాదు 400 పెట్టి వస్తుంది. కానీ ఒక మంచి కంటెంట్ కావాలి. సినిమాకు 200 250 రూపాయలు పెట్టి వస్తున్నారు. ఎందుకంటే మీకు స్పెండ్ చేస్తారంటే ఒక మంచి కంటెంట్ ఇస్తారు కదా. కానీ సినిమా డిసప్పాయింట్ అయింది.
టికెట్ ప్రైస్ ఎంత?
నా 250 పెట్టిపోయినా బీర్ తాగిపోతున్నా అయిపో అనిపించింది. అదే బాధ అనిపించింది.
Okay, done.